శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. దసరా నవరాత్రుల్లో కచ్చితంగా పాటించవలసిన ముఖ్యమైన నియమాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జయదుర్గామాత అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీరు వీడియోని చివరి వరకు చూసినట్లయితే పూర్తి విషయం అంతా కూడా అర్థం అవుతుంది. హిందువులందరూ శరన్నవరాత్రులను అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ఈ ఏడాది అక్టోబర్ మూడవ తేదీన నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమై అక్టోబర్ పన్నెండవ తేదీన ముగియనున్నాయి. అయితే చాలామంది నవరాత్రుల సమయంలో అమ్మవారికి పూజ చేస్తుంటారు. దుర్గామాతని ఆరాధించడం వల్ల కష్టాలన్నీ తొలగిపోతాయని, ఇంట్లో వాళ్లందరూ సుఖంగా ఉంటారని భక్తులు విశ్వసిస్తారు. అయితే చాలామంది నవరాత్రుల సమయంలో తెలుసో తెలియకో కొన్ని తప్పులు చేస్తుంటారు. దీనివల్ల అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా లభించదు. అయితే ఈ తొమ్మిది రోజులపాటు అమ్మవారి సేవలో ఉండే దుర్గాదేవి భక్తులు ఎటువంటి తప్పులు చేయకూడదు. అలాగే ఎలాంటి నియమాలు పాటిస్తే అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నవరాత్రుల మొదటి రోజున పూజ ప్రారంభించే ముందు ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని శుభ్రపరచుకుని స్నానమాచరించి ఇంటి ముందు రంగవల్లి వేసి గడపలకు పసుపురాసి మీ ఇంటి ప్రధాన ద్వారానికి మామిడి తోరణాలు కట్టి అందంగా అలంకరించండి. ఇలా చేయడం ద్వారా ప్రధాన ద్వారం చుట్టూ ఉన్న ప్రతికూల చెడు శక్తులు అన్నీ తొలగిపోతాయి. నవరాత్రులలో ప్రధాన ద్వారంకు రెండు వైపులా తలుపుకు సింధురంతో స్వస్తిక్, పూర్ణకుంభం, ఓం గుర్తులు వేసుకోవాలి. అలాగే రాగిపాత్రలో నీరు పోసి కుంకుమ, పసుపు, ఒక పువ్వు వేసి ద్వారం పక్కగా పెట్టండి. నవరాత్రుల మొదటి రోజున ఇంటి లోపలికి అమ్మవారిని ఆహ్వానిస్తున్నట్లు ఇంట్లో పూజగది వరకు దుర్గాదేవి పాదముద్రలను ముద్రించండి. ఇలా అమ్మవారి పాదాలను ముద్రించడానికి ఎరుపు రంగును ఉపయోగించడం మంచిది. నవరాత్రులలో భాగంగా పూజా మందిరంలో అమ్మవారి ఫోటో ఏర్పాటు చేసుకుని పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవాలి. లలితా పరమేశ్వరి దేవికి సంబంధించిన ఫోటో ఏర్పాటు చేసుకుని పూజా కార్యక్రమాలు నిర్వహిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. అమ్మవారి రూపం ఏదైనా రాజరాజేశ్వరిగాని లలితాదేవిగాని ఉన్న ఫోటో పెట్టుకుని నవరాత్రుల్లో పూజ చేసుకుంటే శుభఫలితాలు లభిస్తాయంటున్నారు. నవరాత్రుల తొమ్మిది రోజులు రోజువారీ పూజ చేసిన తర్వాత ప్రధాన ద్వారం వద్ద నీటితో నింపిన రాగపాత్రను గులాబీలు ఉంచి కొద్దిగా పరిమళాన్ని అందులో కలపండి. ఇలా చేయడం వల్ల చుట్టూ ఉన్న ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. నవరాత్రులలో ఏ రోజైనా సరే ఇంటి ఈశాన్య మూలలో తులసిమొక్కను నాటడం వల్ల ఇంటికి ఆనందం, శ్రేయస్సు లభిస్తుంది. అలాగే రోజూ తులసిమొక్క దగ్గర దీపం పెట్టండి. అఖండజ్యోతి వెలిగించిన తర్వాత అది కొండెక్కకుండా చూసుకోవాలి. అలాగే అఖండదీపం వెలిగించిన ఇంటిని ఎప్పుడూ మూసివేయకూడదు. ఏదైనా అవసరముండి బయటకు వెళ్లాల్సి వస్తే ఇంట్లో ఎవరో ఒకరు తప్పకుండా ఉండాలి. జ్యోతి కొండెక్కకుండా ఎప్పటికప్పుడు నూనె వేస్తూ ఉండాలి. దుర్గాదేవికి అలంకరణ వస్తువులు సమర్పించడం వల్ల స్త్రీ సౌభాగ్యం కలకాలం నిలుస్తుందని నమ్ముతారు. అలంకరణ వస్తువులు సమర్పిస్తే అమ్మవారు సంతోషిస్తారని భక్తుల విశ్వాసం.
ఎరుపురంగు దుస్తులు, కుంకుమ ఎర్రబొట్టు, మెహందీ కాటుక గాజులు, చెవి కమ్మలు, మెడకు నెక్లెస్, నడుముకు వడ్డాణం, సుగంధ ద్రవ్యం, పౌడర్ వంటి వాటిని అమ్మవారికి సమర్పించుకోవచ్చు. వీటిని సమర్పిస్తే అదృష్టం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అలాగే రోజూ అమ్మవారి అలంకరణాన్ని బట్టి అందుకు సంబంధించిన అష్టోత్తరం చదువుకోవాలి. లేదంటే మీకు నచ్చిన అష్టోత్తరం చదువుకోవచ్చు. వీలైతే లలితా సహస్రనామ స్తోత్రం, దేవీ ఖడ్గమాల స్తోత్రం పారాయణం చేసుకుంటే ఇంకా మంచిది. మీరు ఏ ఫోటో పెట్టుకున్నా సరే రోజూ అమ్మవారి ఫోటో దగ్గర దీపారాధన చేసి పుష్పాలు, పండ్లు, నైవేద్యం సమర్పించి లలితా సహస్రనామ స్తోత్రం, దేవీ ఖడ్గమాల స్తోత్రం పారాయణం చేసుకుంటే సకల శుభాలు కలుగుతాయి. దుర్గాదేవి సంపూర్ణమైన అనుగ్రహం పొందవచ్చంటున్నారు. అయితే ఫోటో పెట్టుకుని దుర్గామాతను పూజించినప్పుడు మాత్రం మహానైవేద్యం సమర్పించాలన్న నియమం ఏమీ లేదు. మామూలుగా బెల్లం ముక్క లేదా పొంగలి వంటివి నైవేద్యంగా సమర్పించినా సరిపోతుందట. కాని విగ్రహం, కలసం, శ్రీచక్రం ఏది పెట్టుకున్నా సరే తప్పకుండా రోజూ మహా నైవేద్యం తప్పక పెట్టాలి. అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాతే మీరు ఆహారం స్వీకరించాలి. ఎప్పటినుంచో డబ్బులకు ఇబ్బంది పడుతున్నా, ఇంట్లో అశాంతితో ఉన్నా లేదా మీరు ఇచ్చిన అప్పు తిరిగ రాకపోయినా నవరాత్రులలో లక్ష్మీదేవి ఆలయానికి వెళ్లి ఎర్రటిగుడ్డలో కొంత కుంకుమ, పసుపు, బియ్యం వేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. అనంతరం కొంచెం బియ్యాన్ని తీసుకుని ఇంట్లో డబ్బులు పెట్టుకునే ప్లేస్లో చల్లండి. ఇలా చేయడం ద్వారా ఆర్థిక కష్టాలు తీరడం ప్రారంభమవుతాయి. నవరాత్రులు తొమ్మిది రోజులు సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానము చేసి పూజ చేయాలి. సూర్యోదయం తర్వాత కూడా పడుకోవటం అంత మంచిది కాదు. అలాగే ఉదయం సాయంత్రం అమ్మవారి దగ్గర దీపాన్ని వెలిగించాలి. ఈ తొమ్మిది రోజులు అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలను సమర్పించాలి. ఈ తొమ్మిది రోజుల్లో ఒక్కరోజు బ్రాహ్మణుడికి భోజనం పెట్టటం కాని అమ్మవారి పేరు మీదుగా స్వయంపాకం దానం ఇవ్వాలి. అంతేకాక పేద బ్రాహ్మణులకు మీకు తోచిన విధంగా దానం చేస్తే పుణ్యం లభిస్తుంది. ఈ విధంగా చేస్తే అమ్మవారి కటాక్షం కలిగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ నియమాలను పాటిస్తే అమ్మవారి కృప కలిగి సుఖసంతోషాలతో ఉంటాం. దసరా నవరాత్రుల్లో చేయకూడని తప్పులు. నవరాత్రుల్లో పూజ చేసేవారు చన్నీళ్లతో స్నానం చేస్తే మంచిది. చన్నీళ్లతో స్నానం చేయలేనివారు గోరువెచ్చటి నీటితో స్నానం చేయండి. కొంతమంది శరన్నవరాత్రుల్లో కఠిన ఉపవాసం ఉంటుంటారు. దేవి భాగవతం ప్రకారం దేవి నవరాత్రుల్లో అమ్మవారిని పూజించేవారు కఠిన ఉపవాసం ఉండకూడదు. ఒకపుట ఆహారం స్వీకరించవచ్చు. ఇంకా అన్నాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. నవరాత్రుల సమయంలో తొమ్మిది రోజులు పూజ చేసి ఉపవాసం ఉండేవారు అసలు మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. ఇలా చేస్తే పూజ చేసిన ఫలితం ఉండదు. అలాగే అమ్మవారికి నైవేద్యం పెట్టే వంటకాలలో పంచదార వాడకూడదు. పంచదారకు బదులు బెల్లం లేదా తేనె ఉపయోగించాలి. దేవీ నవరాత్రుల్లో ఉపవాసం ఉండేవారు మంచం మీద పడుకోకూడదు. అలాగే పరుపు మీద కూడా పడుకోకూడదు. వయస్సు సహకరించనివారు, అలాగే ఆరోగ్యం బాగాలేనివారు, వయస్సు పైబడినవారు మంచం మీద పడుకోవచ్చు. కాని పాత దుప్పటి తీసేసి కొత్తది లేదా ఉతికిన దుప్పటి వేసి పడుకోవాలి. ఇలా చేస్తే దోషముండదు.
అమ్మవారికి పూజ చేసేవారు పొలిమేర దాటకూడదు. అలాగే ఏరు లేదా నది దాటకూడదు. నవరాత్రుల్లో ఉపవాసదీక్ష చేసేవారు ప్రశాంతంగా ఉండాలి. ఎవరైనా పలకరిస్తే కోపగించుకోకూడదు. అలాగే ఇంట్లో గట్టిగా అరవడం, పెద్దవాళ్లను తిట్టడం చేయకూడదు. ఇలా చేస్తే పూజా ఫలితం దక్కదు. నవరాత్రుల్లో అమ్మవారిని పూజించేవారు రజస్వల దోషాలున్నటువంటి మహిళలను తాకకూడదు. దేవి నవరాత్రుల్లో పూజ చేసేవారు ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారం తినకూడదు. పూర్తిగా శాకాహారం మాత్రమే తినాలి. మహిళలు గడప దగ్గర కూర్చుని జుట్టు దువ్వుకోకూడదు. అలాగే జుట్టు విరబోసుకుని ఇంట్లో తిరగకూడదు. ఇలా చేస్తే అమ్మవారి అనుగ్రహం తగ్గిపోతుందట. నవరాత్రుల్లో అమ్మవారి పూజ చేసేవారు ఎట్టి పరిస్థితుల్లో ఉల్లిపాయ, వెల్లుల్లి, చద్దన్నం తినకూడదు. అనారోగ్యంతో ఉండేవారు భక్తితో అమ్మవారికి నమస్కరిస్తే చాలు. నియమాల పేరుతో అనారోగ్యం పెంచుకోవద్దు. అనవసర విషయాలపై మనసు మళ్లనీయకండి. ఉపవాసం ఉండేవారు పాటించాల్సిన నియమాలు. నవరాత్రుల సమయంలో చాలామంది ఉపవాసం కూడా ఉంటారు. ఉపవాసం ఉండేవారు ఎలాంటి నియమాలు పాటించాలి, పూజా విధానంలో ఎలాంటి సంప్రదాయాలను అనుసరించాలనేది ఇక్కడ తెలుసుకుందాం. నవరాత్రి పూజా విధానము. నవరాత్రులలో ఉపవాసం ఉండాలనుకునే వారు మొదటిరోజు దుర్గాదేవికి పూజ చేసి ఉపవాసం ఉంటానని ప్రార్థన చేయాలి. అప్పటినుండి ఉపవాసం మొదలైనట్టు లెక్క. ఉపవాసం ఉన్నవారు రోజూ తొందరగా నిద్రలేవాలి. బ్రహ్మ ముహూర్తంలోనే మేల్కోవాలి. అంటే సూర్యుడు ఉదయించకముందే నిద్రనుండి మేల్కోవాలని తెలుసుకోవాలి. నిద్రలేచిన తర్వాత స్నానం చేసి దుర్గామాతను పూజించాలి. ఉపవాసం ఉండేవాళ్లు ఉదయం పూట పూజ చేయాలి. అలాగే సాయంత్రం పూట కూడా పూజ చేయాలి. ఉదయం పూజ చేసిన తర్వాత సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. సాయంత్రం పూట పూజ పూర్తయ్యాక పండ్లు వంటి తేలికైన ఆహారం తీసుకోవాలి. ఒకవేళ మీకు ఏమైనా అనారోగ్య సమస్యలు ఉన్నట్లయితే సాయంత్రం పూజ తర్వాత ఆహారాన్ని తీసుకోవచ్చు. నవరాత్రుల సమయంలో వెల్లుల్లి, ఉల్లిపాయ, మాంసం వంటి వాటిని తీసుకోకూడదు. బ్రహ్మచర్యం పాటించాలి. ఈ నియమాలు పాటిస్తూ నవరాత్రుల్లో పూజ చేస్తే సంపూర్ణ అనుగ్రహం లభిస్తుందట. మీకు గనక ఈ వీడియో నచ్చితే జయదుర్గామాత అనే ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియో మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు.